ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఫ్రెండ్స్ డ్వాక్రా మహిళలకు సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది త్వరలోనే డ్వాక్రా గ్రూప్ సంబంధించి రికవరీ సిస్టమ్ అయితే పెట్టబోతున్నారు ఇక్కడి నుంచి వీరందరినీ కూడా తొలగిస్తూ సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం వీడియో పూర్తిగా చూడండి అలాగే తప్పకుండా లైక్ చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అవకాయినట్టు అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళా సాధికారతను బలోపేతం చేయడం కోసం మరో ముందడుగు వేసింది డ్వాక్రా సంఘాలను దృష్టిలో ఉంచుకొని స్త్రీనిధి సంస్థలలో చోటు చేసుకుంటున్న అక్రమాలను అడ్డుకట్ట వేసేందుకు కీలక నిర్ణయం తీసుకుంది రుణాల యొక్క వసూల ప్రక్రియను పారదర్శకంగా మార్చడం కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా రికవరీ యాప్స్ అందుబాటులోకి తీసుకురానుంది ఈ యాప్ ద్వారా ఆగస్టు నెల నుంచి డ్వాక్రా సంఘాల మహిళలు తమ యొక్క రుణ వాయిదాలను నేరుగా ఆన్లైన్ ద్వారా చెల్లించేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు గతంలో మహిళలు తమ వాయిదాలను విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్లకు అంటే విఏవోలను నగదు రూపంలో వారికి అయితే చెల్లించేవారు అనంతరం వాటిని వారు గ్రామ సంఘాల ద్వారా స్త్రీనిధి ఖాతాల్లో జమ చేయాల్సి ఉండేది అయితే ఈ ప్రక్రియలో రెండు ప్రధాన సమస్యలు ఎదురవుతున్నాయి వాటిలో ముందుగా చెల్లింపు చేసినప్పటికీ విఏఓలు ఈ వారి యొక్క ఖాతాల్లో జమ చేయకపోవడం అందువల్ల మహిళలకు జరిమానాలు క్రెడిట్ స్కోర్లు దెబ్బతినే పరిస్థితులు రావడం జరిగింది అంతేకాకుండా స్థానిక అధికారులపై అక్రమ లావాదేవీలు ఆరోపణలు రావడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది అందరికీ తెలుసు చాలా వరకు టీమ్స్లో అయితే కనుక గ్రూప్స్ గ్రూప్స్లో చాలా అక్రమాలు అయితే అప్పట్లో బయటకు వచ్చేవి పాపం పల్లెటూరులో మహిళలందరూ కూడా ఎంతో కష్టపడిన డబ్బుల్ని అక్కడ ఉన్న అధికారులు ఎవరికైనా కట్టమని చెప్పేసి ఇచ్చినట్లయితే వాళ్ళు సరిగ్గా కట్టకపోవడం లేదా డబ్బులు తినేయడం కట్టినట్లుగా చెప్పేసి ఆ ఒకేసారి పెద్ద ఎత్తున నష్టాల్లోకి వెళ్ళడం ఇలాంటి చాలా వరకు కేసులు అయితే బయటపడ్డాయి ఇక అక్కడ నుంచి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా రికవరీ సిస్టమ్ అయితే తీసుకురాబోతున్న రికవరీ యాప్ని ఇక ఈ యాప్ ద్వారా మీరే నేరుగా ఆన్లైన్లో మీ యొక్క వాయిదాను కట్టుకోవచ్చు ఆ రికవరీ యాప్ లక్ష్యాలు ఏంటంటే మహిళల యొక్క ఈ వాయిదాలను తమ తమ వాయిదాలన్నిటి కూడా యాప్ ద్వారా నేరుగా మీ బ్యాంక్ అకౌంట్ మీ యొక్క ఏదైతే డ్వాక్రా లోన్ తీసుకుంటారో ఆ యొక్క ఖాతాలో మీరు జమ చేసుకోవచ్చు అలాగే విలేజ్ స్టాఫ్ ఫైకి ఆధారపడాల్సిన అవసరం లేకుండా మధ్యవర్తిత్వ వ్యవస్థ కూడా చెక్ పెట్టచ్చు మధ్యలో ఎవరికి అప్పచెప్పాలని కట్టమండ ఇలాంటివి కూడా అక్కర్లేదు అలాగే మీరు వాయిదా కట్టిన వెంటనే మొబైల్కి మెసేజ్ రిసీట్ లావాదేవీ స్టేటస్ కూడా మీకు వెంటనే రావడం జరుగుతుంది సకాలంలో క్రెడిట్ అప్డేట్ అవడంతో భవిష్యత్తులో రుణాలు పొందడం కూడా సులభం అవుతుంది అంటే మీరు మధ్యలో ఎవరికో కట్టమని ఇస్తే వాళ్ళందరూ కూడా ఒక ఆగి లేకపోతే పది రోజులు ఆగి కట్టినట్టు అది లేట్ అయిపోతూ ఉంటుంది అలాంటి ఇబ్బంది లేకుండా మీరు టైంకి కట్టేసినట్టయితే మీకు తర్వాత వచ్చి లోన్స్ కూడా చాలా సులభంగా లోన్స్ అయితే ఇస్తారు మీకు అలాగే బ్యాంక్ లింకేజ్ రుణాలు కూడా ఈ పంపిణీ కూడా యాప్ ద్వారా అంటే మీరు తర్వాత మీ లోన్ తీరిపోయిన తర్వాత మళ్ళీ లోన్ పెట్టుకోవాలంటే ఈ ఆర్పిఎల్ మీద కానీ వీళ్ళ మీద కానీ ఆధారపడకుండా మీకే నేరుగా బ్యాంకు లింకేజ్ రుణాలు పంపిణీ కూడా యాప్ ద్వారా ఇచ్చేస్తామని చెప్తున్నారు అంటే మీరు ఒక రెండు లక్షలు లక్షలు లోన్ తీసుకొని మీరు ఇన్ టైం కట్టేస్తూ ఉంటే కనుక సమయానికి కట్టేస్తూ ఉంటే తర్వాత మీరు మళ్ళీ అప్లికేషన్లు పెట్టుకొని ఆర్పీలను బతిమాలుకొని ఇలాంటి వాళ్ళ కమిషన్లు ఇచ్చి ఇలాంటివి ఏమీ అక్కర్లేకుండా నేరుగా మీకు యాప్ ద్వారానే తర్వాత లోన్ కూడా ఈజీగా ఇవ్వడం జరుగుతుంది ఇక అలాగే గత ప్రభుత్వం డాక్రా మహిళలకు రుణాలు ఇవ్వడానికి వాణిజ్య బ్యాంకుల నుంచి వెయ్యి కోట్లు అప్పు తెచ్చిందని ఆ డబ్బును ఇతర అవసరాలకు మళ్లించాలని ఆరోపణలు ఉన్నాయి క్షేత్రస్థాయిలో మహిళలు వాయిదాలు సక్రమంగా చెల్లించినా ఆ డబ్బు సంస్థకు చేరకుండా పక్కదారి విమర్శలు ఉన్నాయి ఇక ఇప్పుడు ఈ రికవరీ యాప్ ద్వారా సమస్యలకు అయితే పరిష్కారం దొరుకుతుందని ప్రభుత్వం అయితే భావిస్తోంది సో ఆగస్ట్ నుంచి రికవరీ యాప్ అయితే కనుక స్టార్ట్ కానుంది ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి